పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మన నాథుడైనటువంటి యేసుక్రీస్తు కృప, దేవుని యొక్క ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక. ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశముగా ప్రభువు మనకు ఏర్పాటు చేయబడినటువంటి లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కొద్దిసేపు మనము ధ్యానించుకుందాం. ప్రభువు తొమ్మిదవ వచనము ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా ఆ వచనములో ప్రభు మాట్లాడేటువంటి మాటలను బట్టి మన హృదయములో పరివర్తన జరిగి ప్రభు యొక్క వాక్యానుసారము జీవించటానికి నూతనమైనటువంటి మనస్సును దేవుడు మనకు దయచేయనట్లుగా ఆ వాక్యలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి మర్మాలను మనము విశ్వసిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించుకుందాం. మనము గత రోజుల్లో కొన్ని రోజుల నుంచి మరి లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము మరి ఒకటవ వచనము నుంచి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు తొమ్మిదవ వచనాన్ని మనం కొద్దిసేపు ధ్యానించుకుంటున్నాం. అందుకు యేసు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, ఏలయన ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని ప్రభు స్వయముగా పలికినట్లు ఈ యొక్క వాక్య భాగం మనకి తెలియజేస్తూ ఉంది. నేడే నీ ఇంటికి రక్షణ వచ్చినది, ఏలయన ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని యేసు ప్రభు తన నోటి ద్వారా పలికినటువంటి మాట. మరి గత వచనాలను మనము ధ్యానం చేసినట్లయితే జక్కయ్య జీవితంలో వచ్చినటువంటి మార్పును, ఎప్పుడైతే జక్ జక్కయ్యలో మార్పు వచ్చిందో ప్రభువు తన నోటితో ఇతను కూడా అబ్రహాము కుమారుడే అని అంటున్నారు. అంటే ఎవరైతే మార్పు చెందుతారో, ఎవరైతే పరివర్తన చెందుతారో వారందరూ కూడా అబ్రహాము యొక్క సంతానమే అని ప్రభువు ఈ వాక్కు ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. అయితే అందులో మనమున్నామా? వాక్య భాగము జక్కయ్య జీవితాన్ని బట్టి ప్రభువు మనకి ఈ సమయంలో మరి మనతో మాట్లాడుతూ ఉండగా మరి వాక్య భాగాలు మనం జాగ్రత్తగా ఆలకించుదాం. నేడే నీ ఇంటికి ఈ ఇంటికి రక్షణ వచ్చినది. రక్షణ, ప్రభు చెప్పినటువంటి మాట రక్షణ. రక్షణ అంటే ఏంటి?
తెలియాలి కదా. మరి రక్షణ మనం చూసినట్లయితే మరి లూకా సువార్తలోనే పదమూడవ అధ్యాయం ఒకసారి చూడండి. పదమూడవ అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడవ వచనం ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. రక్షణ పొందువారు కొద్ది మంది మాత్రమేనా అని ఒకడు ఆయనను అడిగెను. Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇరవై రెండవ వచనం చూడండి. ఇక్కడ యేసు వాడవాడలా పల్లె పల్లెలా పర్యటించుచు బోధించుచు యెరూషలేము దిక్కుగా పోవచుండెను. ప్రభు యెరూషలేము దిక్కుకి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు అంటున్నారు, అప్పుడు జరిగినటువంటి మాట ఇది, రక్షణ పొందువారు కొద్ది మంది మాత్రమేనా అని ఒకడు ఆయనను అడిగెను. అందుకు యేసు, ఇరుకైన మార్గమున ప్రవేశింపుము, అనేకులు ఆ ద్వారమున ప్రవేశింప ప్రయత్నింతురు, కానీ అది వారికి సాధ్యపడదు. గృహ యజమాని ద్వారము మూసివేసినప్పుడు మీరందరూ వెలుపల నిలిచి తలుపు తట్టుచు, అయ్యా తలుపు తీయుడు అని అందురు. మీరు ఎచ్చట నుండి వచ్చితురో నేనెరుగను అని అతడు సమాధానమును ఇచ్చును. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే మరి రక్షణ పొందువారు కొద్ది మంది మాత్రమేనని ప్రభువుని అడుగుతున్నట్లు ఇక్కడ లేఖన భాగాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క భాగంలో మనం చూసినట్లయితే మరి పంతొమ్మిదవ వచనములో పంతొమ్మిదవ అధ్యాయములో తొమ్మిదవ వచనములో యేసు ప్రభు అంటున్నాడు, నేను నీ ఇంటికి రక్షణ వచ్చినది. రక్షణ రక్షణ అంటే రక్షణ పొందుకోవాలి అంటే జక్కయ్య జీవితాన్ని బట్టి మనం చూస్తే ఇక్కడ ఐదు మెట్లు మనకు కనబడతా ఉన్నాయి. రక్షణలో ఐదు మెట్లు దాటితేనే నీకు రక్షణ అనేది లభిస్తూ ఉంది. ఇక్కడ జక్కయ్య జీవితంలో మనము ఒకటవ వచనము నుంచి ఈ ఎనిమిది వచనాలు మనము ధ్యానించినట్లయితే ఈ రక్షణ అనేది ఎలా వచ్చింది, ప్రభు ఎలా చెప్పగలిగారు, రక్షణ వచ్చి నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది అని ప్రభు ఎలా చెప్పగలిగారనంటే జక్కయ్య జీవితంలో జరిగిన ఐదు స్టెప్స్ మాత్రం ఉన్నాయి. ప్రతి వ్యక్తిలో కూడా ఈ రక్షణ పొందుకోవాలంటే ఈ ఐదు మెట్లు ఎక్కాల్సిందే. ఈ ఐదు మెట్లు ఎక్కితేనే మనకి రక్షణ అనేది వస్తూ ఉంటుంది. ప్రభువు మనకు తెలియచేస్తూ ఉన్నారు. చూడండి, వాక్య భాగంలో చూస్తే రక్షణలో మొదటి భాగం ఏంటంటే పశ్చాత్తాపము. పశ్చాత్తాపము, అయ్యో నేను తప్పు చేశానే. జక్కయ్య జీవితంలో మొట్టమొదటి జరిగింది అదే పశ్చాత్తాపము.
నేను అన్యాయముగా ఇతరుల దగ్గర డబ్బును సంపాదించాను అని పశ్చాత్తాపపడుతున్నాడు. రెండవ మెట్టు ఏంటంటే పాపమును ఒప్పుకొనుట. పశ్చాత్తాపపడుట, పాపమును ఒప్పుకొనుట, తర్వాత పాపమును విడిచిపెట్టుట, నాలుగవది సమాధానపడుట, ఐదవది అందరికీ పంచిపెట్టుట. ఇది రక్షణకు ఐదు మెట్లు ప్రతి వ్యక్తి కూడా చేయవలసినటువంటి పని. అందుకని జక్కయ్య ప్రభు దగ్గర ఈ ఐదు పనులు చేశాడు. మొట్టమొదట పశ్చాత్తాపపడ్డాడు. తర్వాత ఏం చేశాడు? తను చేసినటువంటి పాపములను ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. మూడోది ఏం చేశాడు? ఆ పాపాలను విడిచిపెట్టాడు. అయ్యా, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయముగా అక్రమంగా తీసుకున్నానో అదంతా కూడా వారికి తిరిగి నేను మళ్ళా ఇచ్చేస్తాను, నాలుగు రెట్లుగా నేను అతనికి తిరిగి వే తిరిగి ఇచ్చివేస్తాను అంటున్నాడు. అలాగే తర్వాత దేవునితో సమాధానపడ్డాడు. తర్వాత అందరికీ పంచిపెడుతూ ఉన్నాడు. కాబట్టి నేడే రక్షణ దినమని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. నీ హృదయము దేవునికి ఇవ్వటం అనేది నేర్చుకోవాలని జక్కయ్య జీవితం ద్వారా తెలియజేస్తుంది. మొట్టమొదట జక్కయ్యకైతే ఆశ పుట్టింది, హృదయంలో ఆశ పుట్టింది. తర్వాత తన హృదయాన్ని తన ఇంటిని దేవునికి అప్పచెప్పేశాడు. యేసయ్యను స్వీకరించాడు. యేసు వద్దకొచ్చి ఏం చేశాడు ఆయన? పశ్చాత్తాపపడ్డాడు, పాపం ఒప్పుకున్నాడు, పాపాన్ని విడిచిపెట్టాడు, దేవునితో సమాధానపడ్డాడు, ఆ యొక్క ప్రేమనందరికీ పంచిపెట్టాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చినది అంటున్నాడు. రక్షణ మనకెక్కడ దొరుకుతుందంటే ప్రభు దగ్గరే. యెషయా గ్రంథంలో మనం చూస్తే వాక్య భాగం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది చూడండి. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. లోకము నాలుగు చెరుగులనున్న ప్రజలెల్లరూ నా చెంతకు వచ్చి రక్షణ బడియుడు, నేనే దేవుడను, మరి ఒక దైవము లేదు. Praise the Lord, praise the Lord. నా వైపు చూచి రక్షణ పొందుకొనండి అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. నాలుగు ప్రక్కల ఉన్నటువంటి ప్రజలు, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు నాలుగు వైపులా విస్తరించినటువంటి జనము, ప్రజలెల్లరూ నా చెంతకు వచ్చి మీరు రక్షణ పొందుకోండి, నా వైపు చూచి రక్షణ పొందుకోండి అంటున్నాడు. అలాగే అపోస్తుల కార్యములో చూసినట్లయితే మనకి ఇంకొక మాట అక్కడ రాయబడి ఉంటుంది. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం చూద్దాం. పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీవు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అట్లు చేసినచో నీవు నీ కుటుంబము రక్షింపబడుదురు అని చెప్పెను. వారు అతనికిని అతని ఇంటిలోని వారికి ప్రభు వాక్కును బోధించిరి. Praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఈ ఈ యొక్క వాక్య భాగాన్ని మరి ఎప్పుడు జరిగింది ఇది? చెరసాలలో ఉన్నటువంటి పౌలు సీలలు ఇది ఇక్కడ మరి బోధించినటువంటి విధానాన్ని బట్టి ఇక్కడ ముప్పై ఒకటో వచనం మనం జ్ఞాపకపరుస్తూ ఉంది. ఆ జైలు యొక్క ఆ పౌలు సీలలు జైలులో ఉన్నప్పుడు, చెరసాలలో ఉన్నప్పుడు ఒక అద్భుతం జరిగింది. అది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అప్పుడు ఆ జైలు అధికారి అంటున్నాడు, అతడు వారిని బయటకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని అడిగాడు. ఆయన రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని అడిగారు. అప్పుడు వీళ్ళు ఏం చెప్పారు? వారు అతనికి, నీవు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అట్లు చేసినచో నీవును నీ కుటుంబమును రక్షింపబడుదురు అని చెప్పిరి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుకోవాలి అంటే ప్రభు వైపు చూడాలి, ప్రభునందు విశ్వాసం ఉంచాలి. జక్కయ్య జీవితంలో జరిగింది అదే. జక్కయ్య జీవితంలో జరిగినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎవరైతే మార్పు చెందుతారో, పరివర్తన చెందుతారో వారందరూ కూడా ఏమంటున్నాడు ఆయన? అబ్రహాము యొక్క కుమారుడే, ఇతను కూడా అబ్రహాము యొక్క కుమారుడే అని ప్రభు మనకి వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అయితే అబ్రహాము కూడా మరి మనలాంటి వాడే, మనలాంటి వాడే. కానీ యేసయ్య అబ్రహాము పేరుని అనేక చోట్ల వాడిన సందర్భాలున్నాయి. ఆయన ఉపదేశము చేసేటప్పుడు లేదా కొన్ని ఉపమానాలు చెప్పేటప్పుడు లేదా ఆయన ప్రసంగాలు చేసేటప్పుడు, సువార్తను బోధించేటప్పుడు ఆ మాటలలో కొన్ని పేర్లు ఆయన వాడుకున్నాడు. కొంతమంది పేర్లను ఆయన ఉచ్చరించాడు. వారిలో అబ్రహాము కూడా ఒకడై ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి అట్లాగే ధనవంతుడు లాజరు ఉపమానములో మరి లాజరు పేరును దేవుడు ఉపయోగించాడు.
ఏమన్నాడు? తండ్రి అయిన అబ్రహాము ఒడిలో ఉన్నాడు అన్నాడు. లాజరు ఎక్కడున్నాడు? లాజరు ఎక్కడున్నాడు? తండ్రి అయిన అబ్రహాము ఒడిలో ఉన్నాడని చెప్తున్నాడు. కాబట్టి అబ్రహాముకి ఇంత ఆధిక్యత ఎలా వచ్చింది? యేసు ప్రభు అబ్రహాము పేరుని పదే పదే అక్కడక్కడక్కడక్కడ వాడుతూ ఉన్నాడంటే అబ్రహాముకి ఇంత ఆధిక్యత, ఇంత ప్రాముఖ్యత ఎలా వచ్చింది అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క మాట వినుట ద్వారా అబ్రహాముకి అంత ప్రాధాన్యత వచ్చినట్టు వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. హెబ్రీలకు రాసిన లేఖలో ఉంది చూడండి. హెబ్రీలకు రాసినటువంటి లేఖ హెబ్రీలకు రాసినటువంటి లేఖ పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదవ వచనం, విశ్వాసమే అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు విధేయుడగునట్లు చేసినది, అదియే దేవుడు అతనికి ఇచ్చెదనని వాగ్దానమరుచియున్న దూరదేశమునకు అతడు వెడలునట్లు చేసినది. తాను ఎచ్చటికి పోవుచున్నది తెలియకయే అతడు తన స్వదేశమును విడిచెను. విశ్వాసము వలననే దేవుడు తనకు వాగ్దానమరుచిన దేశము తానొక విదేశీయుని వలె నివసించెను. వాక్య భాగంలో మనం చూస్తే అబ్రహాము మరి దేవుని యొక్క మాట వినుట ద్వారానే అతనికి అంత ఆధిక్యత వచ్చినదని యొక్క వాక్య భాగం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ జక్కయ్యను చూసి ప్రభు ఏమంటున్నారు? జక్కయ్యను చూసి ప్రభు ఏమంటున్నారు చూడండి. ఆది కాండ్ లోక లూకాశుభవార్త పంతొమ్మిదవ అధ్యాయములో తొమ్మిదవ వచనములో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. నేడే నీ ఇంటికి రక్షణ వచ్చినది, ఏలయన ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. అబ్రహాముకి కుమారులు ఎవరు? ఇస్సాకు అబ్రహాము కుమారుడు, ఇస్మాయేలు అబ్రహాము కుమారుడే. యేసుక్రీస్తు వంశాన్ని కానీ మనము చదివినట్లయితే, యేసుక్రీస్తు యొక్క వంశాన్ని మనం చదివినట్లయితే యేసు కూడా అబ్రహాము యొక్క కుమారుడని మనకి తెలుస్తూ ఉంది. మత్తయి శుభవార్తలో చూడండి, అది మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇక్కడ ఒకటి నుంచి పదిహేడు వచనాలు మనము చదివినట్లయితే అబ్రహాము నుండి దావీదు వరకు పద్నాలుగు తరములు, దావీదు నుండి బబులోను నియా ప్రవాసం వరకు పద్నాలుగు తరములు, బబులోనియా ప్రవాసము నుండి క్రీస్తు వరకు పద్నాలుగు తరములు గడిచినవి. ఇక్కడ పదహారు వచనం చూస్తే మరియమ్మ భర్తయగు యోసేపు యాకోబునకు జన్మించెను. మరియమ్మ భర్తయగు యోసేపు యాకోబునకు జన్మించెను. మరియమ్మకు క్రీస్తు అనబడు యేసు జన్మించెను. కాబట్టి యేసు క్రీస్తు యొక్క వంశం ఎక్కడి నుంచి వచ్చింది? అబ్రహాము వంశం నుంచే వచ్చింది. అందుకనే యేసుక్రీస్తు వంశాన్ని మనము చదివితే యేసు అబ్రహాము కుమారుడని మనకిక్కడ తెలుస్తూ ఉంది తెలుస్తూ ఉంది. కాబట్టి అబ్రహాము కుమారుడు యేసు ప్రభు అయితే యేసు ప్రభు జక్కయ్యను పిలిచినటువంటి సందర్భం ఏంటి? ఏమని పిలిచాడు? ఇతను కూడా అబ్రహాము యొక్క కుమారుడే, ఇతను కూడా అబ్రహాము యొక్క కుమారుడే. ఇతను అబ్రహాము కుమారుడైతే యేసుక్రీస్తు కూడా అబ్రహాము యొక్క కుమారుడైతే వీళ్ళిద్దరు ఏమవుతారు? యేసు ప్రభు అబ్రహాము కుమారుడే అని మత్తయి ఒకటి ఒకటిలో ఉంది. అబ్రహాము సంతతి నుంచే వచ్చాడు, అబ్రహాము యొక్క సంతతి నుంచి వచ్చాడు కాబట్టి అబ్రహాము యొక్క కుమారుడే అని ఉంది. అలాగే మరి జక్కయ్యనేమని పిలిచాడు ఇప్పుడు? ఇతను కూడా అబ్రహాము కుమారుడే అన్నాడు. కాబట్టి జక్కయ్య అబ్రహాము కుమారుడే, యేసు ప్రభు అబ్రహాము కుమారుడైనప్పుడు వీళ్ళిద్దరు ఏమవుతారు? అన్నదమ్ములవుతారు, సహోదరుడు అవుతాడు. కాబట్టి యేసు ప్రభు జక్కయ్యని ఎలా స్వీకరించాడు? ఒక సహోదరునిగా స్వీకరించాడు. Praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, జక్కయ్య ఎప్పుడైతే మారు మనసు పొందాడో, పశ్చాత్తాపపడ్డాడో, పాపాన్ని ఒప్పుకున్నాడో, పాపాన్ని విడిచిపెట్టాడో వాక్యభాగం మనకు చక్కగా తెలియజేస్తూ ఉంది. మరి ఎప్పుడైతే దేవునితో సమాధాన పడ్డాడో వెంటనే అతనిని ఒక అన్యాయస్తునిగా చూడకుండా, ఒక పాపిగా చూడకుండా, ఒక ధనవంతుడిగా చూడకుండా, ఒక సుంకరిగా చూడకుండా, ఒక అధికారిగా చూడకుండా ఇతడును అబ్రహాము యొక్క కుమారుడే అని యేసే పలికాడు. Praise the Lord, hallelujah, hallelujah. భూ సంబంధమైనటువంటి రాయి అబ్రహాము ఈ జక్కయ్య రాయి లాంటివాడు, ఈ భూ సంబంధమైనటువంటి ఒక రాయి లాంటివాడు, గట్టి కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని ప్రభు ఏం చేశాడు? పరలోక సంబంధమైనటువంటి నక్షత్రముగా మార్చేశాడు. Praise the lord. నక్షత్రమనగా వెలుగునిచ్చేది, స్వయం ప్రకాశితమైనది. చూసారా, చక్కని వెలుగును వెలుగుతో నింపేది. ఇప్పుడు జక్కయ్యని, జక్కయ్యలో ఉన్న చీకటంతా పోయి వెలుగుతో నింపబడిన ఆ పరసంబంధమైనటువంటి ఆకాశములో ఉన్న నక్షత్రములాగా ఆయన మార్చివేశాడు. కాబట్టి పరలోకమంతా కూడా అబ్రహాము యొక్క కుమారులతోనూ మరి కుమార్తెలతోనూ నింపబడినదని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తే ఇందులో ఉన్నటువంటి మర్మాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అందుకు యేసు నేడు ఇంటికి రక్షణ వచ్చినది, ఏలయన ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను బట్టి నన్ను బట్టి ప్రభువు నేడే నీ ఇంటికి రక్షణ వచ్చినది, ఇతను కూడా అబ్రహాము కుమారుడే అని మనల్ని ప్రభువు కూడా పిలిచే విధముగా మన జీవితాన్ని మార్చుకోవాలని, ప్రభుతో సహవాసము చేసి ప్రభు చేత ఆ యొక్క మెప్పును పొందాలని, ఇతను కూడా అబ్రహాము కుమారుడే అని మనల్ని ఉద్దేశించి ప్రభు మాట్లాడినట్టుగా మన జీవితాన్ని సరిచేసుకోవాలని ఈరోజు జక్కయ్య ద్వారా ప్రభువు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. లాజరు కూడా చనిపోయినప్పుడు ఆయన చెబుతున్నాడు, లాజరు అబ్రహాము ఒడిలో ఉండెను, తల్లి ఒడిలో బిడ్డ చక్క హాయిగా నిద్రిస్తున్నట్లుగా అబ్రహాము ఒడిలో లాజరు ఉన్నాడని వాక్యభాగం ప్రభు చెప్తూ ఉన్నాడు. అలాగే నీ గురించి నా గురించి కూడా దేవుడు ఇతను కూడా అబ్రహాము యొక్క కుమారుడే, ఇతను ఈమె కూడా అబ్రహాము యొక్క కుమార్తె అని పలికే విధముగా మనల్ని గూర్చి ప్రభువు బోధించే విధముగా మనల్ని గూర్చి ప్రభువు ఆ యొక్క వచనాలను ఉచ్చరించే విధముగా మన జీవితాలను మార్చుకోవాలని జక్కయ్యను ఈరోజు మనకి జ్ఞాపకపరుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడే రక్షణ దినము అని వాక్యం చెబుతా ఉంది. కాబట్టి నీ హృదయాన్ని దేవుని దగ్గరకు చేర్చుకొని జక్కయ్యలాగా యేసుని స్వీకరించి యేసు వద్దకు వచ్చి రక్షణ పొందే విధముగా ఆ మార్గములో మనం ప్రయాణం చేయాలని ఈరోజు ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. జక్కయ్య యేసుని స్వీకరించాడు. అందుకనే ఇప్పుడు జక్కయ్య మనసులో ఏముంది, జక్కయ్య ఎంతగా ఆనందపడుతున్నాడు, జక్కయ్య స్థితి ఎలా ఉంది అనేది మనం ఆలోచన చేసినట్లయితే, ప్రభువు పలికినటువంటి మాటను బట్టి జక్కయ్య నేడే నీ ఇంటికి రక్షణ వచ్చినదన్నప్పుడు జక్కయ్య మనసు ఎలా ఉంది? నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. చేర్చుకున్నాడు, చేర్చుకున్నాడు, తన బిడ్డగా నన్ను చేర్చుకున్నాడు. చేర్చుకున్నాడు, చేర్చుకున్నాడు, తన బిడ్డగా నన్ను చేర్చుకున్నాడు. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. శుద్ధీకరించెన్, శుద్ధీకరించెన్, తన రక్తంతో నన్ను శుద్ధీకరించెన్. శుద్ధీకరించెన్, శుద్ధీకరించెన్, తన రక్తంతో నన్ను శుద్ధీకరించెన్. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. స్వస్థ పడితేని, స్వస్థ పడితేని, యేసుని గాయములతో స్వస్థ పడితేని, స్వస్థ పడితేని, స్వస్థ పడితేని, యేసుని గాయములతో స్వస్థ పడితేని. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. జయించి తిని, జయించి తిని, శోధనలన్నిటిని జయించి తిని, జయించి తిని, జయించి తిని, శోధనలన్నిటిని జయించి తిని. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, జక్క ఎలా ఉన్నాడు? సంతోషముగా ఉన్నాడు, ఆనందముగా ఉన్నాడు. తన జీవితంలో, తన ఇంటిలో, తన జీవితంలో, తన హృదయంలో చీకటలన్నీ కూడా తొలగిపోయి వెలుగులో నడుస్తూ ఉన్నాడు. రక్షణ పొందుకున్నాడు, ప్రభువుని వెంబడిస్తూ ఉన్నాడు, ప్రభువుని స్వీకరించాడు. తన జీవితం యావత్తు కూడా మారిపోయింది. Praise the Lord. అలా ప్రభువుని స్వీకరించి ప్రభువుని చేర్చుకొని నీవు నీ కుటుంబము రక్షణ పొందులాగున నువ్వు ప్రయత్నం చేయాలని, ప్రభు మార్గములో నువ్వు వెంబడించాలని ఈరోజు ప్రభు జక్కయ్య జీవితం ద్వారా మనందరినీ కూడా మరి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆ విధముగా జీవించటానికి ప్రభు యొక్క కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.